సిటీ న్యూస్ కి స్వాగతం. గురువారం సదాశివపేట్ పట్టణంలోని 18వ వార్డులో ప్రజాపాలన కార్యక్రమంలో నిర్మలా జయప్రకాష్ రెడ్డి దరఖాస్తులను స్వీకరించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ అర్హులైన ప్రతి ఒక్కరికి 6 గ్యారంటీల పథకాలు ప్రభుత్వం అందిస్తుందని పేర్కొన్నారు. గత పాలకులు 9 ఏళ్ల పాలనలో ఒక్క రేషన్ కార్డు కూడా మంజూరు చేయలేదని, కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన 2 రోజుల్లోనే 2 పథకాలు అమలు చేస్తుందని అన్నారు.
కాంగ్రెస్ పార్టీ ఎన్నికల్లో ఇచ్చిన ప్రతి హామీని నెరవేరుస్తుందని, అర్హులైన అందరికీ పథకాలు అందుతాయని కాంగ్రెస్ పార్టీ డిసిసి అధ్యక్షురాలు తూర్పు నిర్మల జయప్రకాశ్ రెడ్డి అన్నారు. గురువారం సదాశివపేట పట్టణంలోని 18వ వార్డులో ప్రజాపాలన కార్యక్రమంలో దరఖాస్తులను స్వీకరించారు. ఈ సందర్భంగా డీసీసీ అధ్యక్షురాలు నిర్మల జయప్రకాశ్ రెడ్డి మాట్లాడుతూ అర్హులైన ప్రతి ఒక్కరికి 6 గ్యారంటీల పథకాలు ప్రభుత్వం అందిస్తుందని పేర్కొన్నారు. గత పాలకులు 9 ఏళ్ల పాలనలో ఒక్క రేషన్ కార్డు కూడా మంజూరు చేయలేదని, కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన 2 రోజుల్లోనే 2 పథకాలు అమలు చేసిందని, మిగతా 4 గ్యారంటీలను కూడా త్వరలోనే అందజేస్తుందని, కాంగ్రెస్ పార్టీ మాట ఇస్తే నెరవేరుస్తుందని, అర్హులైన ప్రతి ఒక్కరికి రేషన్ కార్డులు మంజూరు చేస్తామని అన్నారు. ఈ కార్యక్రమంలో వార్డ్ కౌన్సిలర్ ఇల్లాస్ షరీఫ్, కాంగ్రెస్ పార్టీ పట్టణ అధ్యక్షుడు మునిపల్లి సత్యనారాయణ, 18వ వార్డు ఇన్ఛార్జ్ చోటుబాయ్, కాంగ్రెస్ పార్టీ నాయకులు సుభాష్, కడాలి అంజీ, రాయపాడు రమేష్, తుకారం, మహమ్మద్ హజీ, ఖలీల్, సాబీర్, నాయకులు, కార్యకర్తలు, అధికారులు పాల్గొన్నారు.
ఉండకండి, కాంగ్రెస్ వచ్చింది, కన్న తల్లి లాంటిది కాంగ్రెస్ పార్టీ, తెలంగాణ ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ. దయచేసి ఇప్పుడు కూడా కాంగ్రెస్ పార్టీ ప్రజలకు చేయడానికి ముందుకు వస్తుంది. తెల్ల కాగితం తీసుకోండి, దానికోసం కూడా జిరాక్సులు తేకండి. రేషన్ కార్డు కోసము తెల్ల పేపర్ మీద కమిషన్. అలాగే ఇందిరమ్మ ఇంటి పెట్టినావు, అలాగే గృహ జ్యోతి పథకం పెట్టినావు. పెన్షన్ ఏజీ లేదా? ఎంత ఏజీ? 48, 57 నిండితే పెన్షన్ వస్తుంది. మరి ఇవన్నీ పెట్టినావు కాబట్టి సంతోషంగా ఉండమ్మా, తప్పకుండా ఈ పథకాలు నెరవేరుస్తాం. మరి మీకు అందరు కూడా భరోసా ఇస్తున్నాం, తప్పకుండా రసీదు తీసుకుని వెళ్ళండి. రసీదు మీ దగ్గర జాగ్రత్త పెట్టుకోండి. మళ్ళీ మీరే ఆఫీస్ పోనవసరం లేదు, మీ ఇంటికే గడప గడపకి మీ ఇక్కడ ఉన్న అధికారులే వస్తారు, ఎంక్వైరీ చేస్తారు. చేయాలనే ఉద్దేశంతో అధికారులను మీ గల్లీలోకి పంపించిండ్రు. గత ప్రభుత్వం 9 ఏళ్లు పరిపాలన చేసి ఏ అధికారైనా గల్లీలోకి వచ్చి మీ ముందు నిలబడ్డరా? మేము మా ప్రభుత్వం పంపింది మీకోసమని. కాంగ్రెస్ పార్టీ మాట ఇస్తే తప్పని పార్టీ, నాయకులతోని కాదు. ఇప్పుడు నాయకులు అవసరం లేదు, ప్రజల కోసం ప్రజాపాలన, ప్రజాపాలనలోనే తెలుస్తుంది, ఆ మాటలోనే తెలుస్తుంది. ప్రజల కోసము చేసే పార్టీ కాంగ్రెస్ పార్టీ. మన రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఏం చెప్పిండ్రంటే, మేము పాలకులం కాదు, సేవకులము. పాలకులంటే వాళ్ళ పంతమే నెగ్గించుకుంటారు, వాళ్ళే బాగుపడతారు, ఆ లీడర్లే బాగవుతారు, వాళ్ళ మాటనే నెగ్గుతుంది. ప్రజల బాగోగులు చూసేది కాదు పాలకులంటే. సేవకులంటే 24 గంటలు కూడా సేవ చేయడానికి వచ్చేదే సేవకులు. ఇప్పుడు తెలంగాణలో తెల్లారింది, తెలంగాణలో తెలివి ఉన్నది, కానీ మరి సంగారెడ్డి కాన్స్టిట్యున్సీ ఇంకా తెలివికి రాలేదు. అవునా? సంగారెడ్డి వాళ్ళకి ఏమైందో తెలియదు, మాయ చేసిండ్రో మంత్రం చేసిండ్రో మరి ఏం చేసిండ్రో కానీ చేతి గుర్తుకు వేసి గెలిపియలేరు. అయినా పైన గవర్నమెంట్ వచ్చింది, కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చింది. వచ్చిన 2 రోజులకే గంటల్లోనే పథకాలు ఇచ్చింది. ఇప్పుడు రోజులోనే 6 పథకాలు సంపూర్ణంగా ప్రజలకు అందే విధంగా. గత ప్రభుత్వం ఏమో ఇస్తామని చెప్పి కాలు పెడితే మెడకు, మెడకు పెడితే కాలు పెట్టి ఆఫీసర్ చుట్టూ ఈ సేవ ఆ సేవ ఏ సేవ అందిందా నేను అడుగుతున్నా ప్రజలు, అందలేదు. కానీ ఈరోజు ప్రభుత్వ యంత్రాంగం మన ముందుకు వచ్చింది, మన గల్లీకి వచ్చింది, మన సమస్యలు తీర్చడానికి ప్రభుత్వం ఈ విధంగా ప్లాన్ చేసింది. మరి ఆ సేవ పోతే అది సర్వే డౌన్ అనో లేకపోతే టైం అయిపోయిందనో తప్పించుకొని అధికారులు కూడా తిరిగిండ్రు. ఎందుకంటే వాళ్ళు చెప్పింది వినాలి, వాళ్ళు పాలకులు కదా, ఆ నాయకులు పాలకులు కాబట్టి వాళ్ళు చెప్పింది నడిచింది. ఇప్పుడు ఇది పాలకుల పాలన కాదు, ప్రజా పాలన కాంగ్రెస్ ప్రభుత్వము. 9 ఏళ్ళు ఒక్క రేషన్ కార్డు ఇవ్వలేని ప్రభుత్వం. పిల్ల పెళ్ళయి పిల్లలైతే కూడా పిల్లలకు రేషన్ లేదు, వచ్చిన కోడలు కూడా రేషన్లో పేరు లేదు, ఎవరిని అడిగే పరిస్థితి లేదు. ఎందుకంటే వాళ్ళు సంపాదించుకోవడానికో వాళ్ళు పెద్ద కావడానికో పదులకే ముఖ్యం ఇచ్చింది, కానీ ప్రజల బాగోగులకు ఏ ఒక్క రోజు కూడా తావియని నాయకులని చెప్తున్నాం మేము. ఈరోజు దమ్ము ధైర్యం ఏందో, ఇండ్ల స్థలము ఉంటే 5 లక్షలు. మాకు ఇళ్ళ స్థలమే లేదు అని బాధపడకండి, ఇళ్ళ స్థలం కూడా మీ చుట్టుపక్కలనే గవర్నమెంట్ స్థలం ఉన్నది. గతంలో 2014లోనే జగ్గారెడ్డి గారు సర్టిఫికెట్లు ఇచ్చిండ్రు మీకు. ఆ సర్టిఫికెట్లేనే మళ్ళా ఇప్పుడు సర్వే చేస్తాం. కొంతమందికి ఇండ్లు ఉండి ఉండొచ్చు, దయచేసి దాన్ని అన్యాయం భావించకండి. లేని వాళ్ళకు ముందు కూర్చుని పెడదాం. తర్వాత ఉన్న వాళ్ళకు కూడా చిన్న స్థలం ఉన్నది సరిపోదన్న వాళ్ళకు కూడా అవకాశం కల్పించది. మన నాయకులు ఉంటారు, మా పార్టీ నాయకులు, వాళ్ళ ఆధ్వర్యంలో మీ అందరికీ ఇండ్లు వచ్చే విధంగా చేస్తామని తెలియజేస్తూ, స్థలం ఇస్తూ 100 గజాల స్థలం ఇస్తూ మళ్ళీ 5 లక్షలు ఇవ్వడం జరుగుతుంది. ఇవి మాయ మాటలు మంత్రము తంత్రం అని కొందరు మళ్ళా అపోహలు కల్పిస్తున్నారు ప్రజల్లో. 2 స్కీమ్లు అయితే అనుభవిస్తున్నా, బస్ ఎక్కినా.